ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ పార్టీ గుర్తింపు రద్దు, ఎన్నికల వేళ లోక్సభ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. రైతు రుణమాఫీ బీఆర్ఎస్ నేతలు విసురుతున్నటువంటి సవాళ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూటిగా స్పందించారు. ఆగస్టు పదిహేనో తేదీలోపు రుణమాఫీ చేసి హామీ నిలబెట్టుకుంటానని, మీరు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారని ప్రతి సవాలు విసిరారు. రైతు రుణమాఫీ చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేయాలని బీఆర్ఎస్ నేత హరీష్ రావు తనకు సవాలు విసిరారని, అటు సూర్యుడు ఇటు పొడిచిన రుణమాఫీ చేస్తానని స్పష్టం చేశారు. ఇక లంబాడ గిరిజన ఆరాధ్య దైవాల బావోజీ సేవాలాలు సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా జరుగుతుందని పునరుద్ఘాటించారు. తాను మాట ఇస్తే ఎలా ఉంటుందో హరీష్ రావు తన మామ కేసీఆర్ని అడిగి తెలుసుకోవాలన్నారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటా తాను రుణమాఫీ చేస్తా, బీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తారని హరీష్ రావు సీఎం ప్రతి సవాలు విసిరారు. బీఆర్ఎస్ పేరు మార్పుపై కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ పేరును బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ గా మళ్లీ మారుస్తారా అంటూ జరుగుతున్న ప్రచారంపై కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పట్లో పార్టీ పేరు మార్పు సాధ్యం కాదు. ఇటీవల టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ గా మార్చాం. ఇంత త్వరగా మళ్లీ పార్టీ పేరును మార్చేందుకు ఎన్నికల సంఘం ఒప్పుకోదు. ఈసీ నిబంధనల ప్రకారం పేరు మార్చాలంటే ఐదు నుంచి ఆరు ఏళ్లు గ్యాప్ ఉండాలి. అయినా పేరు మార్చే ఆలోచన అవసరం కూడా లేదని కేసీఆర్ స్పష్టం చేశారు.